ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఇంకేముంది, అయిపోయింది. 2024 సంవత్సరంలో మనం బహుశా కలవటం మళ్ళీ వచ్చే ఆదివారం కాబట్టి ఇప్పుడు ఒక సంవత్సరంలో ఉంటాం. 25 చాలా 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 గంభీరంగా ఉంది. దేశ విదేశాల్లో ఎంతమందో ఉన్నారు. ఏవో నా రాశికి బాగుంది, రాశి వాడికి అట్లా ఏం చూడకండి. గంభీరమైన సమయం. ఏం జరుగుతుంది అన్నది నేను చెప్పను, భయపెట్టను నా ఉద్దేశం కాదు. కానీ ఎరుక కలిగి స్పృహ కలిగి ఉండాలి, స్పృహ కలిగి ఉండాలి, అంతే. జాగ్రత్తగా ఉండాలి. సమయం వచ్చే సంవత్సరం అంతా కూడా ఆరోగ్యాలు జాగ్రత్తగా ఉండండి. లేచింది మొదలు పడుకునేంత వరకు కడు జాగరూకతతో ఉండండి. అది రాశికో, లగ్నానికో, దశకో, ఒకానొక గ్రహానికో, ఒక్కొక్కనొక వారానికో మాత్రం ఆపాదించకండి. ఇది నా సిన్సియర్ అడ్వైస్, రిక్వెస్ట్. సరే, ఏం చేయాలి? వీలైనంత ప్రేమగా, ధర్మంగా ఉంటూ, పవిత్రంగా ఉంటూ ఏదో ఒక నామాన్ని, మీకు ఏది ఇష్టమో అది, ఈ దేవుడు ఆ దేవుడు అందరూ అదే శక్తి కలిగిన వాళ్ళే, అందరూ అదే శక్తి కలిగిన వాళ్ళే. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేదు. ఒక్కొక్క ఆర్గానికి ఎంత శక్తి ఉందో అందరి దేవతలకి అదే శక్తి. మన ఇష్టదైవం ఎందుకో ఏ ఇష్టం చేతనో ఒకరికి చింతకాయ ఇష్టం, ఏ కారణం చేతనో ఒకరికి గోంగూర ఇష్టం, ఒకరికి ఉసిరికాయ ఇష్టం, ఏం తప్పేంటి? అలానే ఒకటి కృష్ణుడు ఇష్టం, ఒకటి శివుడు ఇష్టం, ఒకటికి అమ్మ ఇష్టం, ఏం పర్లేదు. మీ ఇష్టాయిష్టాలతో వాళ్ళ శక్తిని అంచనా వేయకండి. మన ఇష్టాయిష్టాల మీద వాళ్ళ శక్తి లేదు. నాకు లివర్ అంటే ఇష్టం అండి అంటే అప్పుడు గుండె పని చేయకపోతే సంకన అవుతావు ఏంటి? నీ లివర్ ఇష్టం సరే, ఇష్టం ఇష్టమే లేండి, అది కాదు. నేను అనేది ఏంటంటే మీ ఇష్టం ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడాలి కానీ ఇంకొకళ్ళని, ఇంకో దేవతని తక్కువ అంచనా వేయటానికి కాదు. శివుడు ఇష్టమైతే శివుడే, శివ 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 నిరంతరం. గురువుగారు మహాజ్ఞాని, నిత్యార్చన చేసుకున్నారు పోయేంత వరకు, చివరి క్షణం వరకు అఖండమైన ధ్యానం చేశారు. మానసికంగా, శారీరకంగా, చిత్తంతో, చిత్తం దాటి కూడా చేశారు ఆయన. అది మహాజపం, అది మామూలు జపం కాదు అది. అట్లాంటి వారు చేశారు. మనమేం అది పూజ చేసుకుందాం, ఏదో ఇష్టమైన నామం చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, ఆడవాళ్ళు చక్కగా దీపం పెట్టుకొని అది ఒక్కటి చాలు. తర్వాత ఏదో ఒక ఇష్టం దైవం ఉంటుంది మనకి, అంత చేసుకోండి. నిరంతరం కూడా మనకి ప్రీతికరమైన నామం ఏదో ఒకటి, ఏదో రామ రామ రామ, కృష్ణ కృష్ణ, హనుమ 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 అట్లా అనుకుంటుంటే ఈ 25కు మాత్రమే మీరు ఆపాదించకండి. 26 కూడా అట్లనే ఉంది. 27 ఎట్లా ఉంటుందండి? 25 లాగానే ఉంటుంది. 28 25 కంటే బాగుంటుంది, అంతే. ఇప్పట్లో మరి ఇంతే. ఇక దీనికి మనం చేయవలసింది ఏమిటంటే బాగుండాలి, బాగుపడాలి అంటే నామమే దిక్కు, అంతే. ఎవరి నామాలు పెట్టం కాదు, నామమే దిక్కు. ఇవి ఏదో రాసి నా రాశి బాగుంది, వృషభ రాశి బాగుంది, బాగానే, వృషభ రాశికి ఏం బాగానే ఉంటుంది, వృషభ రాశికి ఏమి బాగుండక ఏమైంది, మేషరాశి బాగానే ఉంది. రాసులు కాదు, నా నక్షత్రం బాగుంది, నీ నక్షత్రం బాగానే ఉన్నావు నువ్వే, ముందు నీ నక్షత్రం కాదు నీ సంగతి చూసుకో. నా జాతకం బాగుంది, నా రాశి రాసుల్లో ఉన్న ఈ దేశంలో క్షేమం ఉంది. చాలామంది అమెరికా అట్లాంటివి వదిలిపెట్టి దిగులు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. తెలియదు ఎలా ఉందో తెలియదు. ఎవరు చెబుతారు? నిన్న ఎవరో చెబుతున్నారు హైదరాబాద్లో ఎగ్జిబిషన్లో చాలామంది భవిష్యత్తు గురించి ఏం రాస్తారని వెతుకుతున్నారు పుస్తకాల కోసం. ఎక్కువ మందికి అది ఏం జరుగుతుంది 25 అందరూ భయంకరంగా ఉందని అంటున్నారు. ఏమిటి ఆ భయంకరం? ఏమిటి ఆ భయంకరం? మరి తెలియాలి కదా. కనీసం ఈ మాటలు కొంత ఉపయోగపడతాయి. ఎరుకకు వెళ్ళాకంటే అసలు ఇక అసలు అద్భుతంగా ఉంటుంది. ఒకటే దిక్కు మనలాంటి సామాన్యుడికి నామమే దిక్కు. నామానికి ఏకనామం పెట్టకండి, ఏదో ఒక నామం తలుచుకోండి దయచేసి. ఏదో ఒక నామం మీకు ఏది ఇష్టమో అది. ఏమి అంటాం చేత కాదు, అమ్మ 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 అనుకోండి. అమ్మ అంటే అమ్మ, ఈ అమ్మ కాదు. ఈ అమ్మని ఎప్పుడు మర్చిపోయానులేండి. మన అమ్మ నాన్న మనకి గుర్తుంటే ఈ బాధలు ఎందుకు ఉంటాయి, దేశం ఎట్టు ఎందుకు ఉంటుంది, ఇన్ని వైపరీత్యాలు ఎందుకు వస్తాయి? అమ్మ నాన్న మర్చిపోమంటే ఇవన్నీ వచ్చినాయి. సరే కానివ్వండి, మీ అందరికీ అనేక అనేక నమస్కారాలు. ఈ సత్యం బాగా తెలియాలి. మీ అందరికీ అనేక అనేక నమస్కారాలు.
దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నవాళ్ళు కూడా క్షేమంగా, ఏవో చెబుతున్నారు పెద్దలు, ఏవో జరుగుతాయి, 2025 బాగలేదు, 25 బాగలేదు అంటున్నారు. సరే, ఏదన్నా కానివ్వండి, ఆశాజీవులో బాధపడకుండా హాయిగా ఉండాలి అందరూ. అట్లాంటి దయ భగవంతుడే ఇవ్వాలి మనందరికీ. ఏవో ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో ఏవో చెబుతారు, ఒకటి అన్నా చెబుతారు ఎవరన్నా చెప్పగలిగితే. కాబట్టి ఎవరేం చెప్పినా నా ఉద్దేశం ఏమిటి అంటే వైఖరి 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 అంతే. అందరికీ శుభాలు జరిగి చక్కటి ఆలోచనలతో చక్కటి మార్గదర్శకత్వం, మార్గము, గమ్యము అన్నీ సిద్ధించాలని నా సద్గురువులైన శ్రీ భగవాన్ స్వరూపులైన భగవాన్ రమణ మహర్షుల వారు గురువు గారికి అభేదమే, తత్వమే ఒకటి. ఆయన ఆ గురువు గారికి నమస్కరిస్తూ మీ అందరి క్షేమాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తూ అందరికీ నమస్కరిస్తూ శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారికి జై. భగవాన్ని అన్నారట ఒక చిన్న మాట, ఎవరో బాధలు ఎక్కువైనాయి, కుటుంబంలో కష్టాలు ఉన్నాయి, భరించలేకపోతున్నా అన్నారు. నిజంగా దయామయుడు ఆయన భగవాన్ అన్నారట. అంత బాధ వస్తే రమణ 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 అనుకోపోతాయి అన్నారు. ఏముంది, ఏ కష్టం ఏముంది, ఏం బాధ ఉంటుంది చెప్పండి, నాకు జ్ఞానం రాలేదు, రమణ రమణ అనుకోండి. ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, రమణ రమణ అనుకోండి, అయిపోయింది. జ్ఞానానికైనా భౌతికమైన కష్టమైన, చదువు రావట్లేదు, రమణ రమణ రమణ. పెళ్ళి కావట్లేదు, రమణ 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 అనుకోండి. అనుకుంటూ ఉండండి, ఏమవుతుందో ఏమో చూద్దాం. అది భగవాన్ అందించిన ఒక అద్భుతమైన వరం. అది భగవాన్ రమణ మహర్షుల వారి నామం అంత గొప్ప. కాబట్టి ఏదో ఒక నామం తలుచుకోండి చక్కగా. నమస్కారం. Thank you. Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva. నమస్కారం.